లక్ష్మీరెడ్డి గారు కావాలి.
లక్ష్మి గారికి మొక్కలంటే అమితమైన ప్రేమ. కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు పెంపకం చేస్తున్నారు. సంవత్సరం క్రితం సొంత ఇంటి
Hi friends, welcome to Lakshmi's home garden. చూసారు కదండి, నాకు రైతు నేస్తం నుంచి అవార్డు వచ్చింది. ఈ సంతోషం మీతో పంచుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. ఇది మటుకు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా, కమిషనర్ ఎం హనుమంతరావు చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం జరిగిందండి. నా ఈ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. చూసారండి, మిద్దె తోట పురస్కారం 2023 శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతు నేస్తం అండి. ఇది రైతు నేస్తం ఫౌండేషన్ ప్రశంసా పత్రం అండి. ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఇచ్చారు. ఈ మధ్య మార్చి 7th జరిగిందండి ఈ రైతు నేస్తం అవార్డ్స్. లకడికాపూర్లో జరిగిందండి, FTCCI భవన్లో జరిగిందండి. ఈ రైతు నేస్తం అవార్డ్స్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, అసలు ఏ అవార్డు వస్తుంది. కాకపోతే నేను నార్మల్గా నా గార్డెన్ నేను చేసుకుంటూ నేను మిద్దె తోటలుని విస్తరించేదానికి కొంచెం మంచి మంచి గార్డెన్లు సెలెక్ట్ చేసి ఒక 24 మందికి ఇచ్చారండి. ఆ 24 మందిలో నేను ఒకదాన్ని అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అందులో రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు, నేను వీడియోలన్నీ చూస్తుంటాను, తను మెసేజ్ చేశారు ఇటు మీకు అవార్డు వచ్చిందని, చాలా సంతోషం వేసిందండి నాకు. అలాగే రఘోత్తమరెడ్డి గారు అయితే అసలు వాట్సాప్ గ్రూప్ ద్వారా, మా నెల్లూరు వాట్సాప్ గ్రూప్ కూడా అడ్మిన్ అండి ఆయన. అసలు ఈ సభ్యులందరినీ ఒకటిగా చేసి అసలు ఈ మిద్దె తోట గురించి అంటే ఈ సమస్యల గురించి అది చాలా మందికి తెలియదు కదా. ఒకరు ఆన్సర్లు క్వశ్చన్లు వేస్తుంటారు, ఆన్సర్లు ఇస్తుంటాము, అందరూ విత్తనాలు పంచుకుంటుంటాము. ఆయన ద్వారా చాలా మంది గ్రూపులుగా మన రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది, అందరికి తెలిసే ఉంటుంది. ఆయన ద్వారా అసలు ఈ పరిచయం జరిగింది. ఈ రైతు నేస్తం అనేది కేవలం రఘోత్తమ రెడ్డి గారి వల్లే జరిగిందండి. ఇది ముఖ్యంగా మీ అందరికీ thanks చెప్పాలండి. 30,000 మంది సబ్స్క్రైబర్లు జరిగి మీరు నన్ను ఆదరించారు, మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నారు నా వీడియోస్ అన్ని. దీనివల్లే నాకు ఈ అవార్డు వచ్చిందండి. ఈ వెంకటేశ్వరరావు గారు అయితే అసలు పోయినప్పటి నుంచి మాకు అప్డేట్లా అసలు అడ్రస్ ఇవ్వటం కానీ రిసీవ్ చేసుకోవడం కానీ చాలా మంచిగా చేశారు. రఘోత్తమ రెడ్డి గారు కూడా మంచిగా చేశారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాలాంటి వాళ్ళు 24 మంది వచ్చారు కదా, వాళ్ళందరూ నేను కలవలేకపోయానండి. కొంతమందిని కలిసాను, కలిసేదానికి టైం సరిపోలేదు నాకు. వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళ నంబర్లు తీసుకోవాలని చాలా అనిపించింది. లాస్ట్లో భోజనాలు అయిన తర్వాత లేట్ అయిందని ఎవరి పాటి అదే అందరూ వెళ్ళిపోయామండి. తర్వాత నేను చిన్నగా వాళ్ళతో నెంబర్లు తీసుకొని వాళ్ళతో మాట్లాడాలని నా కోరిక. ఇది మటుకు నేను అసలు మర్చిపోలేను. ఫస్ట్ అవార్డు అండి నాకు. నేను ఇప్పుడు దాకా నాకు ఏ అవార్డు రాలేదు. అందులో గార్డెన్ మీద, నాకు ఇష్టమైన గార్డెన్ మీద రావడం అనేది అంతే అందరిలో నేను కూడా ఒకదాన్ని ఉన్నాను అని ఒక గుర్తింపు. ఇంకోటి ఏంటంటే అసలు ముఖ్యమైనది ఏంటంటే పినాక పద్మ గారు అక్కడ వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా ఉన్నింది. తన వీడియోస్ అన్నీ నేను చూస్తుంటాను. తను మాట్లాడే విధానం కానీ చెప్పే విధానం కానీ అన్ని చిన్న పిల్లల అంటే చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు వివరంగా అన్ని బాగా చెప్తారు. అసలు తను కలవటము, తనైతే నా వీడియోలు కూడా చూస్తారా అంట. నాకు అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదండి. నా వీడియోలు చూస్తుంటే మీ వీడియోలు చాలా బాగుంటాయి లక్ష్మి, మా గార్డెన్ చాలా బాగుంటుంది అన్నారు. అసలు నాకు నేను అసలు మర్చిపోలేను అది. చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో అన్ని నేను అసలు ఎలా పోయాను అంటే నేను ప్రాపర్గా తీయలేదండి, నాకు ఫస్ట్ తెలియలేదు. అందుకని నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ వరకు తీసుకున్నాను. అంటే ఒకసారి కూడా అలవాట్లేదు కాబట్టి నేను పూర్తిగా తీయలేకపోయాను. ఈ క్లిప్పింగ్స్ ద్వారా నేను ఎలా అవార్డు తీసుకునేదో చూడండి.
ముఖ్య అతిథిగా వచ్చేసిన మాన్యశ్రీ మన వ్యవసాయ శాఖ మాజీలు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా పెద్దన్న కాంగ్రెస్ కిసాన్ సెల్ గతంలో అధ్యక్షుడిగా పనిచేసి ఈరోజు జాతీయ కాంగ్రెస్ కిసాన్ కి ఉపాధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఎం కోదండరెడ్డి గారు
వేదికపైకి రావాల్సింది. రెడ్డి రఘోత్తమ్ రెడ్డి గారు ప్రముఖ మిద్దె తోట నిపుణులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమతి పినక పద్మ గారు మిద్దె తోట నిపుణురాలు వేదికపైకి రావాల్సింది. వెంకటేశ్వరరావు గారు సభాధ్యక్షులుగా కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా జ్యోతి ప్రజ్వలన కావాల్సిందిగా ముఖ్య అతిథులందరినీ కూడా కోరుతున్నాను.
మన పినాక పద్మ గారు జ్యోతి వెలిగించారండి. అలాగే వెంకటేశ్వరరావు గారు, రఘోత్తమ రెడ్డి గారు కూడా అందరు కలిసి వెలిగించారండి.
లక్ష్మీరెడ్డి గారు కావాలి.
లక్ష్మి గారికి మొక్కలంటే అమితమైన ప్రేమ.
అప్పారావు గారు హైదరాబాద్.
తమ ఇంటి మిద్దె మీద సుమారు 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు పెంపకం చేస్తున్నారు. సంవత్సరం క్రితం సొంత యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి తమ ఇంటి పంట అనుభవాలను తోటి వారికి తెలియజేస్తున్నారు. ప్రస్తుతం తన యూట్యూబ్ ఛానల్కి 30,000 పైచిలుకు చందాదారులు ఉన్నారు.
అప్పారావు అమీర్పేట్ హైదరాబాద్ గారు.
మట్టి, పశువుల ఎరువు, వేపపిండి, పుల్లటి మజ్జిగ లాంటి వాటిని
జి అప్పారావు గారు, అమీర్పేట్, హైదరాబాద్.
ప్రభుత్వ రంగ బ్యాంకులో పదవీ విరమణ పొందిన తర్వాత అప్పారావు గారు తన పూర్తి సమయాన్ని ఇంటి పంట నిర్వహించడం కోసం, ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు.
జి మంజుల గారు, నెల్లూరు. మంజుల గారు, నెల్లూరు.
వారి గురించి చెప్పాలంటే విత్తనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందుబాటులో లేని పురాతన విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం.
అప్పారావు గారు, అమీర్పేట్, హైదరాబాద్. మంజుల, నెల్లూరు గారు.
మంజుల గారు,
వాణి, గుంటూరు.
వాణి గారు ఎంఏ ఎల్ఎల్బి వరకు చదువుకుని అడ్వకేట్గా కొంతకాలం.
ప్రభాకర్ రావు గారు. మేడం రండి, మేడం మీరు రండి.
ముందుగా సభకు నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు. రఘోత్తమ రెడ్డి గారు వాట్సాప్ గ్రూప్ ద్వారా మనమందరం ఒకటిగా చేసినారు. అందుకు చాలా నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారానే ఈ మిద్దె తోటల గురించి బాగా తెలిసింది. నేను గత 20 సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నాను. గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే నేను ఎక్కువ బోన్సాయిలు చేసేదాన్ని. ఆ తర్వాత కూరగాయలన్నీ పండిస్తున్నాను. 10 సంవత్సరాల నుంచి కూరగాయలన్నీ పండిస్తున్నాను. ఫస్ట్ ఆకుకూరలతో మొదలుపెట్టి తర్వాత ఇంకా మనకి ఆకుకూరలు వచ్చేసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోద్ది ఆటోమేటిక్గా. ఇంకా నా మిద్దె తోటలో ఒక ఇంచు కూడా స్థలం లేకుండా నేను చాలా గార్డెనింగ్ చేస్తున్నాను. అంటే వంగ చెట్లు, టమాటాలు నేను ఎక్కువ పెంచుతాను. ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమైనా కూడా నేను మా చుట్టుపక్కల వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి అందరికి నేను పంచుతాను. నాకు ఈ పెంచి పెంచడం అంటే చాలా ఇష్టం అండి. అందులో మనం సేంద్రియ పద్ధతిలో మనం కూరగాయలు పెంచుతున్నాం కాబట్టి అందరికీ పంచి వాళ్ళకి మిద్దె తోటలో అంటే గార్డెనింగ్ చేయలేని వాళ్ళు నేను పంచడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా టెర్రస్ గార్డెను లేని వాళ్ళు ఈ బాల్కనీల వాళ్ళకి నేను పీవీసీ పైపుల ద్వారా ఎక్కువ రిచ్ సాయిల్స్ నేను కోకోపీట్ ఎక్కువ కలిపి నేను కూరగాయలు పండించానండి. టమాటాలు, పచ్చిమిర్చి, వంగ, బెండ అవి చాలా బాగా వచ్చినాయి. పెద్ద ఎక్కువ ఈల్డ్ కూడా తీసుకున్నాను. అందరూ అసలు పైపుల్లో ఎలా వస్తాయి, అసలు చెట్టు వస్తుందా లేదా అనుకున్నారు. కానీ నేను చాలా మంచిగా పచ్చిమిర్చి అయితే నేను చెప్పలేనండి, అంత హార్వెస్ట్ వచ్చింది. ఈ బాల్కనీ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను అది పైపుల్లో నేను ఈ వ్యవసాయం లాగా చేసుకున్నాను. నాకు తెలిసిన విషయాలు కొందరికి తెలియాలని చెప్పి నేను లక్ష్మీస్ హోమ్ గార్డెన్ అని చెప్పి యూట్యూబ్ ద్వారా నేను ఇలాంటి విషయాలన్నీ నేను తెలియజేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. Thank you.
తర్వాత అవార్డు అప్పారావు గారికి కూడా ఇచ్చారండి. రఘోత్తమరెడ్డి గారికి సన్మానం చేయడం జరిగిందండి. బాగా పూలతోటి, రోజా పూలతోటి అందరూ ముంచెత్తారు. నేను దూరంగా ఉండడం వల్ల నేను దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఆ మంజుల అని నా ఫ్రెండ్ అండి, నెల్లూరు మంజుల, తనకు కూడా ఇచ్చారండి ఈ అవార్డ్స్. అందుకు చాలా హ్యాపీగా ఉందండి నాకు. తర్వాత మేమంతా కలిసి గ్రూప్ ఫోటో దిగాము. చాలా ఫొటోస్ తీసుకున్నాంలేండి అవన్నీ. చూడండి, అందరం చక్కగా అందరం అవార్డ్స్ పట్టుకొని, అంటే చిన్నపిల్లలు అప్పుడు మేము అంత కూర్చొని తీసిన సంఘటనలన్నీ గుర్తొచ్చాయండి. చాలా హ్యాపీగా ఉన్నింది ఆ టైంలో మాకందరికీ. తర్వాత మాకు లంచ్ పెట్టారండి. అన్నీ ఇది చూడండి, అరికెల బిర్యానీ, అంటే మామూలుగా రైస్తో కాకుండా ఆలు కుర్మాతోటి, అంటే అన్నీ వాటితో నేనే సామల సాంబార్ అన్నం చాలా బాగునిందండి, కమ్మగా ఉన్నింది. ఊదల పెరుగన్నము అన్నీ మేము ఫుల్గా తిన్నాం, చట్నీ అన్నీ ఇవేనండి. ఆ రఘోత్తమ రెడ్డి గారికి నేను స్వయంగా చేసిన జేడ్ ఇచ్చానండి. జేడ్స్ నేను అట్ట నలుగురికి తెచ్చి తీసుకుని వచ్చాను. నేను తనకి చెప్పాను, ఒకసారి మళ్ళీ మా ఊరికి రండి మీ అని చెప్పాను. ఒకసారి వచ్చారు, ఆయన రెండోసారి కూడా రమ్మని చెప్పి నేను ఆహ్వానించడం జరిగింది.
బి శివరాణి గారు, మాలిరెడ్డి గారు.
తర్వాత పినాక పద్మ గారికి కూడా నేను జేడ్ ప్లాంట్ ఇచ్చానండి. అందుకు నాకు చాలా హ్యాపీ అయింది తను అసలు ఆ ఫంక్షన్ రావటం. నేను అందుకోసం దాన్ని తీసుకెళ్ళాను. పద్మశ్రీ వెంకటేశ్వరరావు కూడా ఇచ్చానండి. అంటే నలుగురు వరకు తీసుకెళ్ళానండి. మంచి నా దగ్గర ఉన్నవన్నీ తీసుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. అది ఎక్కడ పెట్టాలమ్మా, ఎండలో పెట్టాలా నీడలో పెట్టాలని అడిగారు. నేను మంచి ఎండలో ఉండాలండి అని చెప్పాను. చూసారు కదండి ఈ వీడియో. మాకైతే ఒక మామూలుగా అయితే అవార్డులు ఇచ్చేటప్పుడు ఒక షాల్వా కప్తారు, కానీ మాకు ఒక రైతులాగా మాకు ఈ తలపాగా వేసారు, పూలమాల వేసారు. అసలు ఒక పండగ లాగా అనిపించిందండి మాకు. మాతోటి అందరూ 24 మంది ఉన్నాం కదా, అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, SUBSCRIBE చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి.